నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ కార్యకలాపాలను ప్రత్యక్షంగా వీక్షించే అవకాశాన్ని విజయవాడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులకు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు కల్పించారు. గురువారం 8వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుతున్న సుమారు 100 మంది విద్యార్థులు శాసనసభ గ్యాలరీ నుంచి అసెంబ్లీ సమావేశాలను ప్రత్యక్షంగా వీక్షించే అవకాశం పొందారు. విద్యార్థులు ప్రశ్నోత్తరాలు, జీరో అవర్, బిల్లుల చర్చలు, ప్రభుత్వానికి సంబంధించిన వివిధ విధానాలను గమనించి ప్రజాస్వామ్యంలో శాసనసభ యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నారు. సభలో ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గ సమస్యలను ప్రస్తావిస్తూ ప్రభుత్వ స్పందనను ఎలా స్వీకరిస్తారో, మంత్రులు ఎలా సమాధానమిస్తారో ప్రత్యక్షంగా చూశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రణితి, సర్యు, ధియా, దీక్ష, షణ్ముఖ, శ్రీకర్ తమ అనుభూతిని పంచుకుంటూ, ఇప్పటి వరకు శాసనసభ సమావేశాలను టెలివిజన్లోనే చూసాం, కానీ నేడు ప్రత్యక్షంగా వీక్షించడం చాలా విశేష అనుభూతిని ఇచ్చిందన్నారు. సభ్యుల వాదోపవాదాలు, ప్రభుత్వ స్పందనలు, సభా వ్యవస్థ గురించి అనుభవంతో తెలుసుకోవడానికి ఇది గొప్ప అవకాశమని తెలిపారు. అపూర్వ అవకాశాన్ని కల్పించిన స్పీకర్ అయ్యన్న పాత్రుడికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
A very good morning to the Honorable Chief Minister, and the Education Minister.
Respected Speaker,
My name is Pranita.
My name is Saryu and we are students from Delhi Public School, Vijayawada.
On behalf of all our students, we sincerely thank you for giving us this opportunity to witness the legislative process in action.
It's inspiring to see how decisions for our future are made here.
We appreciate your efforts for making this possible to us. Thank you.
Thank you.
Now our friends will speak in Telugu.
A very big thank you to the speaker, Ayyanna Patrudu, who gave us, our school and our students the opportunity to come up to the assembly session and view it. We really take this opportunity, and I think it was a very big exposure for us because most of the students of our school, they are going for this opportunity in their future lives. So this interaction and this correlation of the government and the opportunity that they gave us is really grateful. And me personally takes part in MUN and a lot of other competitions. So this exposure is going to really help me in those fields. And yeah, again, a thank you to the government. And this also showcases that how our government takes the opportunity and how they think that it's very important for students like us to come us to the forefront and review how our country functions or whatsoever. So yeah, it just showcases the beauty of India and our government. Thank you to the school management, thank you to the government, thank you to everyone who gave us this opportunity. And yeah, we really cherish it.
నమస్తే.
నమస్తే.
నా పేరు దియా.
నా పేరు దీక్ష.
మేము విజయవాడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి వచ్చాము. నా స్నేహితుల తరపున, మీ అందరి తరపున మేము ధన్యవాదాలు చెప్పుకోవాలనుకుంటున్నాము.
ఇప్పటిదాకా మేము ఈ అసెంబ్లీని టీవీలో మాత్రమే చూస్తున్నాము, కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి నేరుగా చూడడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని మాకు స్పీకర్ అయ్యన్న గారు కల్పించారు విద్యార్థులందరికీ.
స్పీకర్ గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
మా టీచర్, మా మేనేజ్మెంట్ కూడా మేము ఎంతో ఆనందంగా చెప్పాలనుకుంటున్నాము. ధన్యవాదములు.
ఇక్కడ మేము ఎంతో ఎన్ని రకాలుగా చూడగలం. ఇక్కడ డెసిషన్ తీసుకునేది మా ఫ్యూచర్ కోసం, ఎలాంటి కోసం,
మా హెల్త్ కేర్ కోసం,
మా హెల్త్ కేర్ కోసం, ప్రతి చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క దానికి ప్రశ్నిస్తూ వాటికి సమాధానాలు తీసుకుంటున్నారు.
చాలా ఆనందంగా ఉంది మాకు ఇలా అసెంబ్లీకి వచ్చి చూడడం.
మళ్ళొకసారి అవకాశం ఇస్తారనుకుంటూ భావిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
ఇప్పుడు సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదములు.
నమస్కారం, నా పేరు ఎం షణ్ముఖ శ్రీకర్. నేను ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను. ఈ అసెంబ్లీ సన్నివేశాలకి ప్రత్యక్షంగా చూడడం ఆనందం కలిగింది. ఇది ఏర్పాటు చేసిన మన హానరబుల్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి నా ధన్యవాదాలు. ముఖ్య వరకు మేము టీవీలోనే చూసాం, కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా మేము ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇవి మా ఎడ్యుకేషన్లో కూడా ఫ్యూచర్లో బాగా ఉపయోగపడతాయి. ధన్యవాదాలు.